నీకు నన్నారియా? రెండు నన్నారియా? వెరైటీకి పెట్టినారన్నీ మీరు బాటిల్స్.
ఇవన్నీ సోడాలుకా, ఇవన్నీ సోడా.
ఓకే. ఆహా.
ఇవి గోలీ సోడా వస్తాండా వద్దనేసి మా అప్ప కంపెనీవే తెచ్చుకున్నాం మేము అదే పనిగా.
ఉమ్. ఓ చూడనా?
ఇవన్నీ సోడాలే. మీది ఏ ఊరుమా?
అది ఈ ఊరే.
లేదు లేదు, మీ ఊరు ఇదే.
అవును, మా ఊరిదే.
మీరు ఎక్కడ ఉన్నారు?
అట్లా అంటారా?
బెంగళూరు అక్కడెక్కడ ఉండింటారు అంతే.
ఖచ్చితంగా బెంగళూరు. చదివినంత ఈ స్కూలే.
High school.
ఉమ్, ఇదే కాలేజ్ కూడా.
అవునా అక్క?
ఉమ్.
ఎంతవరకు చదివినారు?
నాది ఇక్కడ బీకామ్ అయింది.
బీకామ్.
ఎక్కడ చూసినట్టు మిమ్మల్ని. మీకేమైనా సిస్టర్ ఉన్నారా?
చెల్లెలుంది, చదువుతా ఉంది ఆయమ, డైట్ చేసింది.
ఆహా. ఓ,
సేమ్ నా మాదిరే ఉంటుంది, నాకన్నా ఇంకా బాగుంది.
మిమ్మల్ని కూడా చూసినట్లే ఉంది స్కూల్లో. ఎక్కడ ಯಾವ ఇయర్ టెన్త్ మీరు?
నేను సెవెంత్ వరకే చదివింది ఈ స్కూల్లోనే.
ఆ, ఓకే. ఆ, తొందరగా పెళ్ళయింది కదా.
వెంటనే పెళ్ళి అయిపోయింది.
ఇంకొక అక్క పర్లేదా, బాగానే జరుగుతుంటుందా బిజినెస్?
ఇంకా స్టార్ట్ కా, పది రోజులు అయింది పెట్టి అంతే.
అవునా, నైస్ నైస్. బాగుందా రెస్పాన్స్?
ఇంకా పోలేక ఈ నెల పోతేనా.
ఇస్తారు ఇస్తారు.
అయిపోయి అయిపోయి. ఏమక్క పండగకు వచ్చారా?
ఆ, పండగ రెండు రోజులు లీవ్ దొరికితే ఆఫీస్లో.
ఈమె మీ సిస్టరా?
మా అక్క, నేను నేను అక్కలా ఉన్నాను కదా, అందరూ అట్లే ఉన్నారు నాకు తెలుసు.
పిలవద్దు.
లేదు అక్క, మీ పేరు చెప్పండి.
నా పేరు చంద్రకళ.
లేదు చూస్తాను మిమ్మల్ని. మీకు పెరిగిన పెళ్ళి అయిపోయింది బాగా తెలుసు మాకు.
చూసింటారు నన్ను.
మీరు లంగా జాకెట్ కూడా వేసుకొస్తాను, బాగా గుర్తొస్తుంది నాకు.
మన్నయ్య వచ్చి చంద్ర.
ఉమ్, ఉహుం.
మీ అన్న చదువుకున్నాడు కదా టెన్త్ దాకా,
టెన్త్ నైన్త్ వరకు చదివినాడు.
నైన్త్ వరకు చదివినాను.
వద్దులే అంత.
దమ్ములు ఎదురాలి.
వద్దు.
అక్కడ ఆల్రెడీ నన్నారి దాకా వచ్చింది, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడిచిండదు సంథింగ్ అంతే.
నీకేం బాధ, నువ్వేమో డబ్బులు ఇస్తున్నావా?
మళ్ళా బోండా అంట, మళ్ళా ఎల్లూరుకాయ కాదు. వీటిని ఇంకా ఒక రౌండ్కి అట్లా పోయి ఇట్లా వచ్చిన దానికి రెండు జాగాల్లో నీళ్ళు తాగిందంటే, చిన్నప్పుడు ఇదే రోడ్లోనే పది కితాలు తిరిగిందంటుంది.
ఇది నీళ్ళు కాదు అశ్విని.
అది నిజమా అబద్ధమో నాకైతే తెలియడం లేదు.
పొద్దున స్కూల్కి ఒకసారి పోయేది, తర్వాత పది గంటలకి బ్రేక్ అప్పుడు వచ్చేది, మళ్ళీ పోయేది, మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి వచ్చేది, మళ్ళీ స్కూల్కి పోయేది.
ఆ, ఆ.
ఫోర్ టైమ్స్
కానీ నిజంగా చెప్పు, తిరిగినా వాళ్ళు ఈ రోడ్లో?
నిజంగా తిరిగి నాకు ఆడది.
కాదు, ఈ రోడ్డు ఈ రోడ్డు చూడండి ఎట్లా ఉందో.
పరిగెత్తి పరిగెత్తి వచ్చి ఒకసారి ఈడే పడి ఇంట్రెస్ట్. కరెక్ట్ ప్లేస్ ఇక్కడ పడ్డాను నేను.
ఆ.